అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో school assistant social studies preparation చేస్తున్న వాళ్ళకి ముఖ్యంగా చివరి దశకు వచ్చే సమయానికి ఒకలాంటి భయం అనమాట. అంటే అది ఏంటంటే, సార్ చదివింది మాకు ఎక్కడం లేదు అనేటువంటి ఒక ప్రాబ్లం వాళ్ళలో క్రియేట్ అయిందనమాట. అంటే ఎంత చదివినా వాళ్ళు ఇంకా రిసీవ్ చేసుకోలేనటువంటి స్థితికి వచ్చేసారు. ఎందుకు వచ్చింది వీళ్ళకి ఈ లక్షణం? ఎవరిలో ఎక్కువ ఉన్నది అంటే, సుదీర్ఘంగా ఎవరైతే చదువున్నారో, సంవత్సరాల తరబడి చదువుతున్న వాళ్ళు, నెలల తరబడి చదువుతున్న వాళ్ళు, దీని మీదే కూర్చున్న వాళ్ళు, డిఎస్సి కోసం చూస్తున్నటువంటి వాళ్ళకి ఈ చివరికి వచ్చే సమయానికి చదివింది రిసీవ్ చేసుకోవట్లేదు మైండ్, ఇంకా చదవబుద్ధి కావట్లేదు అని చెప్పొచ్చు అనమాట. మళ్ళీ భయం, ఏంటి నేను చదువుతున్నాను కానీ నాకు వెళ్ళట్లేదు ఏంటి అనేటువంటి స్థితికి వాళ్ళు వచ్చేసారు. ఏమిటి దీనికి కారణం ఏమిటి అనేది మనం సైకలాజికల్గా ఒకటి చూసుకున్నట్లయితే, సైకాలజీలో మనకి అభ్యాసనం రేఖలు కనుక చూసుకున్నట్లయితే, మనం మొదటి దశలో అభ్యాసనం చాలా వేగంగా ఉంటుంది, రేఖ ఎలా వెళ్ళిపోతుంది అనుకుంటాం. చదివిన తర్వాత కొంతకాలానికి కొంచెం అభ్యాసనంలో అటు ఇటుగా ఉంటుంది, డిస్టర్బెన్స్ జరిగినప్పుడు కొంచెం రేఖ ఎలా ఎలా ఉంటుంది అనుకుంటాం. ఆ తర్వాత మరి డిస్టర్బెన్స్ అయిన తర్వాత పీఠభూమి స్థితికి మనం వచ్చేస్తుంటాం, అంటే చదవటం ఆపేస్తూ ఉంటారు అనమాట. పీఠభూమి దశ అయిన తర్వాత మళ్ళీ చదవటం అనేటువంటి జరుగుతుంది. కానీ ఇక్కడ మీకు వచ్చింది పీఠభూమి దశ కాదు. ఎందుకంటే ఇలాంటి పీఠభూములు మీరు చాలా చూసేశారు, సంవత్సరాలుగా, నెలలుగా ప్రిపరేషన్లో ఎదుర్కొన్నప్పుడు, చదువుతున్నప్పుడు ఇలాంటి పీఠభూముల దశలన్నీ దాటుకుని దాటుకుని మీరు క్లైమాక్స్కి వచ్చేసారు. ఇప్పుడు మీకు వచ్చింది పీఠభూమి దశ కాదు. మరి ఏంటి సార్, ఏంటి మాకున్నటువంటి ప్రాబ్లం ఏంటి? మేము చదువుతుంటే మాకు ఎంత చదివినా రిసీవ్ అవ్వట్లేదు ఏంటి? ఇంతకుముందు అలా అలా చదివితే నాకు స్వీకరించినటువంటి నా బ్రెయిన్ అసలు వద్దురా బారు అని ఎందుకు అంటుంది అంటే, మీకు ఇప్పుడు ఉన్నటువంటి స్థితినే శారీరక హద్దు అంటాం మనం. అంటే ఈ సైకాలజీలో మనకి అభ్యాసం ఒక్క రేఖల్లో పీఠభూమి దశలు మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ పుంజుకుంటాం, మళ్ళీ నిలబడతాం. కానీ శారీరక హద్దు వచ్చిన తర్వాత ఇంక నిలబడేది ఏముండదు, అక్కడికి మన లిమిట్ అంతే. ఇప్పుడు చూడండి, ద్వాపరయుగంలో మన ఒక అవతారం చాలించిన తర్వాత అన్ని యాక్టివిటీ చేసేసిన తర్వాత అవతారం ముగించవలసి వచ్చినప్పుడు భగవంతుడికైనా ముగించాలి, అక్కడ అవతారం అయిపోయింది కాబట్టి. అలాగే ఇక్కడ కూడా మీరు ఒక స్థితికి వచ్చేసిన తర్వాత ఒక శారీరక హద్దు వచ్చేసింది, ఇంకంతకు మించి మీరు వెళ్ళలేము, ఎందుకంటే మన శరీరం అక్కడికి వెళ్ళదు. ఇప్పుడు మీరు ఒక 100 కేజీలు ఎత్తగలిగారు అనుకుందాం, మీకు 80 కేజీలు ఇచ్చాను బ్రహ్మాండంగా ఎత్తుతారు, 50 కేజీలు ఇచ్చాను ఎత్తి అవతల పడేస్తారు, 110 కేజీలు ఇచ్చాను కొంచెం కష్టమైన పరిస్థితి ఎత్తుతారు. అలా కాకుండా 100 కేజీలు మోసే మీకు 250 కేజీల కెపాసిటీ అలాగ ఇస్తే ఏం చేస్తారు మీరు?
ఏం చేస్తారు? ఇంకేం చేయలేం. ఎందుకంటే మన స్టామినా అది కాదు, మన స్థాయి అది కాదు కాబట్టి అక్కడ ఆగిపోతాం, ఇంకా మనం ఎత్తలేం. అయినా ప్రయత్నిస్తే దానికి ఎందుకు పడిపోతాం. అది శారీరక హద్దు లక్షణం. అంటే ఇప్పుడు మీరున్న స్థితి శారీరక హద్దు స్థితిలోకి వచ్చారనమాట. ఇంక మిమ్మల్ని అది తీసుకొని ఇవ్వదు. అంటే మీకు బ్రెయిన్ ఇంకా ఒప్పుకోదు, ఇంక వద్దంటది అనమాట. సైకాలజీ పరంగా ఆలోచిస్తే అది. సో మన ఎకనామిక్స్ థియరీ ప్రకారం కూడా దీన్ని విశ్లేషణ చేసుకోవచ్చు. ఎట్లా అంటే మనకి ఎకనామిక్స్లో క్షీణోపాంత ప్రయోజన సిద్ధాంతం మనకు కనపడుతూ ఉంటుంది. క్షీణోపాంత ప్రయోజన సిద్ధాంతాలు మనం గమనించుకున్నట్లయితే మనకి ఇష్టమైనది ఏదైనా మొదట చాలా ప్రయోజనాన్ని ఇస్తూ ఉంటుంది. మనం తినే ఫ్రూట్ కానీ, తినే ఆహార పదార్థం కానీ ఏదైనా చాలా బాగుంటుంది. మనం ఇష్టమైన ఫుడ్ బాగా ఎక్కువగా మనం తినబుద్ధి వేస్తుంది. అయినా అది అంత ఇష్టమైన ఫుడ్ మళ్ళీ మళ్ళీ దొరుకుతుంది, మళ్ళీ మళ్ళీ తింటే ఏమవుతుంది, దాని నుంచి వచ్చేటువంటి ప్రయోజనం తగ్గిపోతూ ఉంటుంది. తగ్గిపోయి జీరో అయిపోతుంది అనమాట. అంటే డిసాటిస్ఫై అయిపోతాం అక్కడితోటి, ఇంకా ఇంకా చాలరా ముర్రు అంటాం అనమాట. అయినా సరే నువ్వు తింటున్నావు అనుకో, అప్పుడు ఏమవుతుంది, -1, -2, -50 డిసైడ్ ఇంకా క్షీణ స్థితికి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు అదే పొజిషన్లో ఉన్నాం మనం. అంటే ఇంతకాలం చదివి చదివి ఉన్నారు కదా, చివరికి వచ్చేటప్పటికి దాని నుంచి రావాల్సినటువంటి అంత ప్రయోజనం మీరు పొందేశారు ఆల్రెడీ. అది పరీక్షల రూపంలో కావచ్చు, జ్ఞాన సంపద రూపంలో కావచ్చు, ప్రతి 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు అంతా చదివేశారు, మెథడాలజీ అంతా చదివేశారు, జీకే కరెంట్ అఫైర్ అంతా చదివేశారు, మీరు సంతృప్తి స్థాయి స్థితికి వచ్చేసారు. అయినా సరే ఇంకా ఏదో ఎక్కిందాం అనుకుంటే ఏమవుతుంది, జీరో నుంచి కిందకు వస్తుంది అనమాట. అంటే ఉన్నది కూడా పోతుంది మనకి, మైనస్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని మనం తీసుకోకూడదు, ఇంకా అక్కడితో ఆపేయాలి. ఇది ఆ స్థితిలో మనం ఉన్నమాట. అందుకనే మీ యొక్క బ్రెయిన్ అనేటువంటిది తీసుకోవట్లేదు, మీకు అక్కడ రిసీవ్ కావట్లేదు అనమాట. ఇలా మనం సైకాలజీ ప్రకారం చూసినా, మన యొక్క శాస్త్రం అర్థశాస్త్రం ప్రకారం చూసినా కూడా అది మనకి వర్తింపజేస్తుంది. సరే, దీని యొక్క ఫ్యాక్టర్స్ ఏంటి సార్, ఏంటి మాకు ఈ దశలో మాకు ఈ బాధ ఏంటి, చదివింది ఎందుకు మాకు తీసుకోవట్లేదు అన్నదాన్ని మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం కనుక చేసుకునేట్లయితే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. అందులో కారణం ఒకటి, ఓవర్లోడ్ అయ్యింది. ఎందుకు ఓవర్లోడ్ అయ్యింది? మీరు నిన్న మొదలెట్టారా, మొన్న మొదలెట్టారా, లేదా 40 రోజుల కిందట మొదలెట్టారా? కాదు. మీలో చాలామంది 4 సంవత్సరాల నుంచి అదే పనిలో ఉన్నారు, 3 సంవత్సరాల నుంచి అదే పనిలో ఉన్నారు, రెండు సంవత్సరాల నుంచి, సంవత్సరం నుంచి ఇంచుమించు 7, 8, 9 నెలలుగా అదే పనిలో మీరు ఉన్నారు. ఒక పని అదే పనిగా చేస్తూ ఉన్నారు, అదే చదవటం చదవటం చదివిందల్లా బుర్రకి ఇస్తూనే ఉన్నారు. దానివల్ల ఏమైంది, ఓవర్లోడ్ అయిపోయింది. ఓవర్లోడ్ అయిపోయిన తర్వాత ఇంకా అది ఇంకెంత ఎక్కించుకుంటుంది. ఇంకా ఒక లారీలో కొంత సామాన్ ఎక్కుతుంది, వేసారు, ఇంకా వేసేసారు, ఏమవుతుంది, ఓవర్లోడ్ అయిపోతుంది. అలాగే మీ బ్రెయిన్ ఎంత తీసుకోవాలో అంతకు మించి మీరు చేయగలిగారు, ఇచ్చారు బ్రెయిన్కి అనేక మార్గాల ద్వారా దానికి ఇచ్చారు. తర్వాత ఓవర్లోడ్ అయిపోయింది, ఇంకా తీసుకోవట్లేదు. అది ఒక కారణం. ఇప్పుడు ఎందుకు సార్ మాకు ఎక్కట్లేదు, మేము చదివిందే కానీ మాకు ఎందుకు తీసుకోవట్లేదు అంటే అది ఓవర్లోడ్ అవ్వటం వల్ల ఒకటి. రెండోది మరొకటి ఏంటంటే ఓవర్ స్ట్రెయిన్ అయిపోయింది.
ఓవర్ స్టెయిన్ అంటే మీరు చాలా కాలంగా చదువుతున్నారు కదా, ఒకే పని పదే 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 చేస్తూ ఉంటే ఏమవుతుంది? బాడీ అలసిపోతుంది. మనకి ఇష్టమైన పనే కదా మనం చేస్తున్నాం సార్, మేము అలసిపోవటం ఏంటి అనుకో, ఇష్టమైన పనే కాదంటలేదు, మనకి ఇష్టమైన పనే. నాకు పాఠం చెప్పడం ఇష్టమే, నాకు క్లాసులు చెప్పడం ఇష్టమే, మీకు చదవడం ఇష్టమే. కానీ అదే పాఠం రోజుల తరబడి, గంటల తరబడి, 24 గంటలు వాగుతూ ఉంటే అయ్యి బాబు నన్ను వదిలేంటారు నాయన అంటాను నేను కూడా. మీరు కూడా అదే పరిస్థితి. అంటే బాడీ స్టెయిన్ అయిపోయింది. ఇంకా చదివి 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 చాలా కాలంగా చదువుతూ మూలంగా మీకు తెలియకుండానే మీ బాడీ స్టెయిన్ అయిపోయింది. ఆ స్టెయిన్ అయిపోయి చివరికి వచ్చేసేటప్పటికి ఇంకా అది తీసుకోవట్లేదు, వద్దు అంటుంది. మీ బాడీ స్టెయిన్ అయిపోయింది, that means మీ యొక్క బ్రెయిన్ స్టెయిన్ అయిపోయింది అనమాట. అర్థమైందా? మన శరీరం అలసిపోయింది. అలసిపోయినప్పుడు మనం పని చేయమంటే చేయగలుగుతామా, చేస్తామా? అంటే మీ బాడీకో రూల్, మీ బ్రెయిన్కో రూలా? కాదు కదా. సో ఇక్కడ మీ బ్రెయిన్ అనేటువంటిది సుదీర్ఘంగా ఎన్నో అంశాలు ఫోకస్ చేస్తూ నేర్చుకుంటూ నేర్చుకుంటూ మూలంగా అలసిపోయింది, మీకు తెలియకుండా అలసిపోయింది. అలసిపోయిన తర్వాత మీరు ఇంకా ఇస్తూ ఉంటే తీసుకోదు, గెంటేస్తుంటుంది అవతలకి. అట్లాంటి గెంటేసే స్థితిలో మీరు ఉన్నారు కాబట్టే మనకి ఇప్పుడు చదివింది తీసుకోవట్లేదు. అది ఓవర్ స్టెయిన్, మన యొక్క బ్రెయిన్ ఓవర్ స్టెయిన్ అవటం వల్ల ఇది ఒక కారణం. ఇక తర్వాత ఏంటంటే మనకి మరొకటి ప్రెషర్, ఒత్తిడిలో ఉన్నాం మనం. ఎందుకని ఒత్తిడిలో ఉన్నాం? మన చివరి దశకు వచ్చేసాం కాబట్టి ఒకలాంటి ఒత్తిడి వచ్చేసింది. సుదీర్ఘంగా చదవటం మూలంగా ఇంతకాలం నుంచి చదువుతున్నాను అనేటువంటి, రేపు ఎగ్జామ్ ఎలా రాస్తాను అనేటువంటి ఒక ఒత్తిడి క్రియేట్ అయిపోయింది మనకి. మనకు తెలియకుండానే ఆ ఒత్తిడిలోకి మనం వెళ్ళిపోయాం. ఎప్పుడైతే మనం ఒత్తిడికి లోనవుతున్నామో అప్పుడు మనం చదివిందైనా లేకపోతే మనకు బాగా వచ్చిందైనా చాలా ఈజీగా ఉన్నదైనా ఇంకా తీసుకోదు. ఇంకా అంటే ఒత్తిడి మనిషిని అలా మారుస్తుంది అనమాట. సో అలాంటి స్థితికి మీరు వచ్చారు. ఒత్తిడి ఎందుకు వచ్చింది అంటే ఎగ్జామినేషన్ టైం దగ్గరకు వస్తుంది కాబట్టి ఒత్తిడి వచ్చింది. అదొకటి. రెండోది, సుదీర్ఘంగా చదువుతున్నాను కదా, రేపు ఎగ్జామ్ ఎలా ఉంటుందో అనేటువంటి ఒక భయం, ఆ భయం నుంచి కూడా ఒత్తిడి అనేటువంటిది వస్తూ ఉంటుంది. సో ఇలాంటి ఒత్తిడి మూలంగా మనం ఇప్పుడు చదివింది మీరు తీసుకోవాలనేటువంటి స్థితికి వచ్చారు. అది ఒక కారణం. ఇక తర్వాత అన్ఇంట్రెస్ట్. అన్ఇంట్రెస్ట్ అంటే ఇప్పుడు మొదట అనుకున్నాం కదా, మనకి ఇష్టమైంది ఎంత ఇష్టమైంది అయినా పదే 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 దాన్నే చూస్తే, పదే పదే దాన్నే తింటే ఏమవుతుంది? దాని నుంచి వచ్చేటువంటి ప్రయోజనం తగ్గిపోతుంది, ఇంట్రెస్ట్ పోతుంది. సో అట్లాగే ఇప్పుడు అన్ఇంట్రెస్ట్ స్టేజ్కి మన బ్రెయిన్ వచ్చేసింది అనమాట. సుదీర్ఘంగా ఒకటే పని చెప్తున్నారు దానికి. ఆ 6th నుంచి ఇంటర్ వరకు చదవటం, కంటెంట్ చదివించడం ఆ బ్రెయిన్ చేత, అలాగే మన బ్రెయిన్లో మెథడాలజీని చదివించడం, జీకే చదివించడం, కరెంట్ అఫైర్స్ చదివించడం, విద్య, ఇలాగా ఎంతసేపు దాని చుట్టే తిరుగుతుంది గత కొంతకాలంగా, కొన్ని సంవత్సరాలుగా, కొన్ని నెలలుగా. దాంతో ఏమైందంటే మనకు తెలియకుండానే చివరికి వచ్చే సమయానికి ఇంట్రెస్ట్ అనేటువంటి క్రియేట్ చేయదు మన యొక్క బ్రెయిన్ అనమాట. ఏ ఎలాగ ఎగ్జామ్ వచ్చేస్తుంది కదా, ఇంకేం చదువుతా ఆపు ఇంకా అన్న అటువంటి ఆలోచనని క్రియేట్ చేస్తూ ఉంటుంది.
మన యొక్క బ్రెయిన్, మన యొక్క మైండ్ అనమాట. తద్వారా ఏమవుతుందంటే ఇంట్రెస్ట్ సన్నగిల్లుతూ ఉంటుంది. దానివల్ల మనం చదివింది అనేటువంటిది మన బ్రెయిన్ అనేటువంటిది తీసుకోని స్థితికి వస్తుంది. ఇది ఒక కారణం. ఇక తర్వాత మరొకటి ఏంటంటే క్లైమాక్స్ ఫోబియా అతి ముఖ్యమైనటువంటిది. అంటే ఇప్పుడు చూడండి, సెంచరీ కొట్టాలనుకుందాం, సరిగ్గా 90 పరుగుల దగ్గర నుంచి 100 మధ్యన ఒక బ్యాట్స్మెన్ ఏ రకంగా ఇబ్బందుల్లో ఉంటాడో, టెన్షన్ పడతా ఉంటాడో, ఇప్పుడు మనది కూడా అదే పరిస్థితి. క్లైమాక్స్ ఫోబియా అంటాను నేను దీన్ని. అంటే చివరి అంతా బాగానే చేస్తాం కానీ చివరికి వచ్చేటప్పుడు తడపడతా ఉంటాం. ఎందుకు తడబడతా ఉంటామంటే ఈ రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి క్లైమాక్స్ ఫోబియాలో. క్లైమాక్స్ ఫోబియాకి వచ్చినప్పుడు మనకి ఎలా ముగింపు ఎలా చేయగలుగుతాను, చాలా బాగా నేను ఇంతవరకు చదివాను కదా, ముగింపు ఎలా ఉంటుంది, ఒకవేళ ముగింపు బాగోకపోతే నా పరిస్థితి ఏంటి, ఎంతకాలం నేను చదువున్నాను, ఇన్ని ఎక్స్పెండిచర్ నేను పెట్టాను, ఎంతో శ్రమ పడ్డాను, ఎన్నో త్యాగాలు చేశాను, ఎన్నో బాధలు పడ్డాను, ఆర్థికంగా, సామాజికంగా, నైతికంగా, ఇలా రకరకాలుగా డిస్టర్బెన్స్ లోనైనా సరే నేను పుస్తకం వదలకుండా ఉన్నాను కదా, ఇప్పుడు రేపు క్లైమాక్స్ ఎలా ఉంటుందో, నేను బాగా రాస్తానో రాయనో, రాయకపోతే నా పరిస్థితి, నా వాళ్ళు ఏమంటారు, ఇంటి పక్క వాళ్ళు ఏమంటారు, ఇంటి ఎదురుకుండా ఉన్న వాళ్ళు ఏమంటారు, ఇలాంటి రకరకాల ఆలోచనలు మన దిక్కుమాలిన మనసు ఏది పెడితే అది ఆలోచిస్తుంది కదా. ఇవన్నీ ఇప్పుడే వస్తాయి ఇలాంటి ఆలోచనలు అన్నీ కూడా. క్లైమాక్స్కి వచ్చేటప్పటికి, ఎగ్జామినేషన్ ఇంకా దగ్గరికి వచ్చేటప్పటికి ఇలాంటి ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. ఇలాంటి ఆలోచన వల్ల ఏమవుతుందంటే మనం చదివింది తీసుకోలేనటువంటి స్థితికి వస్తూ ఉంటుంది. చదువు బుద్ధి, మీరు చదివిన 6th class అయినా సరే ఓ రెండు రెండు పేజీలు చదివేటప్పటికి తీసుకోవాలి, పక్కన పెట్టేస్తారు. 9th class అయినా పక్కన పెట్టేస్తారు, మెథడాలజీ అయినా పక్కన పెట్టి, మీకు ఇంట్రెస్ట్ ఏది ఉన్నా సరే ఏ సబ్జెక్ట్ చదివినా కూడా మీకు అట్లానే అనిపిస్తుంది. కారణం ఏంటంటే అది క్లైమాక్స్ ఫోబియాలో మనం వెళ్ళిపోయాం, ముగింపు ఎలా ఉంటుందన్న ఆలోచనలో బెంగతో మనం ఉంటాం కాబట్టి అటువంటి స్థితికి మనం రావడం వల్ల అలా జరుగుతుంది. ఇక తర్వాత మరొక అంశం ఏంటంటే భయం. ఏం భయం? మొదటి నుంచి చెప్పుకుంటున్నాం కదా, ఎగ్జామినేషను సంబంధించి చదవలేదనే భయం కాదు, ఎలా ఉంటుందనేటువంటి ఒక భయం. చాలా చాలా వీడియోస్లో నేను ప్రతిరోజు ప్రతి పేపర్ని విశ్లేషణ ఎందుకు చేస్తున్నానంటే పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో మీరు తెలుసుకుని అలర్ట్ అవుతారనే ఉద్దేశంతో చేస్తూ వస్తాను. అవన్నీ విన్న తర్వాత మళ్ళీ మీలో లేనిపోని ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. నేను ఇంటర్ మీద బాగా ఫోకస్ చేశాను, ఇంటర్ ఒక్కోసారి తక్కువ ఇస్తున్నాడు, ఒక్కోసారి ఎక్కువ ఇస్తున్నాడు, ఏమవుతుంది, ఇంటర్ మీద అడుగుతాడు తక్కువ అడుగుతాడేమో, ఇదొక భయం. లేదా రేపు పేపర్ ఎలా ఉంటుంది, పేపర్ రాయకపోతే నా పరిస్థితి ఏమవుతుంది, ఇలాంటి రకరకాల భయాలు ఉంటాయి. ఈ భయాలు ఎందుకు వస్తాయంటే గత అనుభవాల రీత్యా, మీకు ఉన్నటువంటి ఇంట్లో పరిస్థితుల రీత్యా, మీకు ఉండేటువంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ రీత్యా, మీకు ఉండేటువంటి సోషల్ స్టేటస్ రీత్యా, ఇలాంటి రకరకాల కారణాల వల్ల భయం క్రియేట్ అవుతుంది. ఇప్పటికి క్లైమాక్స్కి వచ్చేటప్పటికి, చివరి దశకు వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా అప్పుడే మీ మీద అటాక్ చేస్తూ ఉంటాయి. భయం భయం, ఎందుకంటే ఎగ్జామ్ రాయకపోతే ఏమైపోతుంది నా జీవితం అనేటువంటి భయంలోకి వెళ్ళిపోతాం. సో ఇంతకాలం చదివాను కదా, చివరిలో సరిగ్గా రాయకపోతే 2.5 గంటల పాటు నేను సరిగ్గా చేయకపోతే ఏంటి నా పరిస్థితి ఏంటి అనేటువంటి ఒక భయం ఉంటుంది. ఇలాంటి భయం వల్ల ఏమవుతుందంటే మనం చదివింది ఈ ముఖ్యంగా చివరి దశలో వారం రోజులుగా నేను గమనిస్తున్నాను, చాలామంది పిల్లల్ని గమనిస్తున్నాను, వాళ్ళకి ఎక్కట్లేదు. ఇంకా చదివిందే బ్రహ్మాండంగా చదివారు వాళ్ళందరూ కూడా. టెట్ స్కోర్ చూసినా, లేకపోతే నేను పెట్టే గ్రాండ్ టెస్టులు చూసినా, ఇంకో టెస్టులు చూసినా స్కోర్ స్ట్రైక్ రేట్ వాళ్ళకి దగ్గర దగ్గర 70% 80% మధ్యలో రయ్యమని ఉన్నది. కానీ చివరికి వచ్చేటప్పటికి మాత్రం తీసుకోవట్లేదు, ఇక అది ఎక్కట్లేదు వాళ్ళకి. ఇది ఎందుకు ఎక్కట్లేదు అంటే ఇవన్నీ కూడా ఓవర్లోడ్ అవ్వటం వల్ల, ఓవర్ స్ట్రెయిన్ అవటం వల్ల, క్లైమాక్స్ ఫోబియా వల్ల, ఇలాంటి రకరకాల ఫ్యాక్టర్స్ మూలంగా వాళ్ళకి అది తీసుకోవట్లేదు. ఇది సహజ లక్షణమే. సుదీర్ఘంగా చదువుతూ ఉన్నప్పుడు క్లైమాక్స్లో ఎటువంటి స్ట్రగుల్ రావటం అనేటువంటి అందరికీ ఉండేటువంటి లక్షణమే. ఈవెన్ నేను కూడా ఫేస్ చేశాను. మీ ముందు నా శిష్యులు చాలామంది ఇలాంటి ప్రెజర్ని తట్టుకునే సక్సెస్ అయ్యారు. అంటే మీకు అనిపిస్తుంది సార్ మీరు గట్టు మీద కూర్చుని ఎన్నైనా చెప్తారు అనిపిస్తుంది, కానీ నేను గట్టు మీద కూర్చునే ముందు ఎంతకంటే భయంకరమైన బురదలోంచి బయటకు వచ్చాం. నేనే కాదు, రేపు మీరు అలాగే వస్తారు. నా విద్యార్థులు చాలామంది అలాగా గట్టు మీద కూర్చున్న వాళ్ళందరూ ఒకప్పుడు బురదలోంచి బయటకు వచ్చిన వాళ్ళమే. వాళ్ళందరూ ఇవన్నీ దాటుకుని ఇవన్నీ అనుభవించే వచ్చిన వాళ్ళు. సో రేపు మీరు అలాగే ఉంటుంది. అంటే ఇది సహజం. మీకు ఉన్నటువంటి ఈ లక్షణం ఏదైతే ఉందో ఇప్పుడు ఎక్కట్లేదు, తీసుకోవట్లేదు, బ్రెయిన్కి వెళ్ళట్లేదు అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది సహజం. అది పెద్ద నేరం ఘోరం, అది భయంకరమైనటువంటి ఇబ్బంది కాదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సరే, ఈ సమస్య గల కారణాలు ఏంటో తెలుసుకోండి. మరి నివారణ ఏమిటి? నివారణ ఏమిటి? మన సింపుల్. ఇప్పుడు మీకు ఇష్టమైన పదార్థం బాగా ఇష్టం, బిర్యానీ బాగా ఇష్టం కదా, వచ్చారు మా ఇంటికి వచ్చారు గురువుగారు, సరే నా శిష్యులు వచ్చారు కదా, నేను చక్కగా బిర్యానీ వండి పెట్టాను, చాలా ఇష్టం కదా అని మళ్ళీ అదే వండాను, బాగా ఇష్టం కదా అని ఉదయం పూట కూడా అదే పెట్టాను మీకు టిఫిన్గా, అదే మళ్ళీ మధ్యాహ్నం కూడా పెట్టాను. అప్పుడు ఏమనిపిస్తుంది మీకు? చంపేస్తున్నాడు రా బాబు గురువు గారు, ఏదో చూద్దామని వస్తే బిర్యానీతో పొడిచి పొడిచి చంపేస్తున్నాడు అనిపిస్తుంది. కారణం ఏంటంటే ఇంకా తీసుకోలేరు మీరు. ఇది కూడా అంతే. మీరు చేసింది ఏంటి? చాలా కాలంగా చదువుతున్నారు కదా, కొత్తగా నిన్న మొన్న మొదలుపెట్టిన వాళ్ళు కాదు కదా. ఉవ్వెత్తున చదవడానికి, అభ్యాసం రేఖ రయ్యని వెళ్ళిపోవడానికి మీరే కొత్తగా మొదలుపెట్టిన వాళ్ళు కాదు, ఎప్పటి నుంచో చదువుతున్నారు. చదువుతున్నప్పుడు ఏమవుతుందంటే ఇంకా చివరికి వచ్చేటప్పుడు ఇంకా తీసుకోవాలనే స్థితికి వస్తుంది. సో అటువంటి స్థితి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? స్టాప్ స్టడీ, ఆపేయటమే అంతే. నేను చాలామంది చెప్తూ ఉంటాను, 2 రోజుల ముందు ఆపేయండి, లేకపోతే ఒక రోజు ముందు ఆపేసి అటు ఇటు తిరగమని చెప్తాను. ఎందుకంటే ఇలాంటి స్థితిలో ఉన్న వాళ్ళకి అందరూ అలాగే ఉండాలని ఏం లేదు. ఒక సైకాలజీ ఒక రకంగా ఉంటారు, ఇంకొకరు ఉంటారు. కానీ ఎలాంటి స్ట్రగుల్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, సుదీర్ఘంగా చదువుతూ నేను చెప్పిన లక్షణాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ ఇమీడియట్గా చేయవలసిన పని ఆపేయటమే. అంతకు మించిన గొప్ప పని చదవడం ఆపేయడం. అయ్యి బాబు ఏంటి సార్ మీరు ఆపేయమంటున్నారు? ఆపేయాలి. నేను అలాగే ఆపేసాను. 2 రోజుల ముందు ప్రిపరేషన్ ఆపేసి పక్కన పడేసే పుస్తకాలు. చాలామంది విద్యార్థులు అలాగే ఆపేశారు. మీ కొలీగ్స్ని కానీ మీ ఇంకొకరిని కానీ అడగండి. కొంతమంది ఆపుండకపోవచ్చు, కాదంటలేదు.
కానీ నీ లక్షణం వాళ్ళకిలాగా ఉంటే ఓకే, కానీ నీ లక్షణం మాకిలాగా ఉందనుకో ఏం చేయలేదు, నేను చెప్పినట్టు క్వాలిటీస్ ఉన్నాయనుకో ఆపేయటమే. స్టడీ ఆపేసి మీరు ఇతరత్ర ఒక టీవీలో న్యూస్ చూడటమో, లేకపోతే దినపత్రికలు చదవటమో, లేకపోతే కథల పుస్తకాలు చదవటం, వాటెవర్ it, మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేసుకోండి. కానీ స్టడీ, ఈ డిఎస్సి స్టడీ కాకుండా ఇంకోటి చేసుకోండి. ఎందుకంటున్నానంటే ఇప్పుడు ఇందాక చెప్పండి, మీకు బిర్యానీ ఇష్టం, బిర్యానీ బిర్యానీ పెడతా ఉంటే అజీర్తి చేసేసి కడుపు అంతా పాడైపోతుంది. అప్పుడు ఏం చేస్తారు మీరు? మళ్ళీ బిర్యానీ తింటారా? కాదు, మజ్జిగ అన్నం తింటారు, లేదా మొత్తం తింటాం మానేస్తారు. మరి బాడీకి అటువంటి విధానం మనం చేస్తున్నప్పుడు మన బాడీ, మరి బ్రెయిన్కి కూడా అంతే కదా. సో మీరు చదివింది అంతా బ్రెయిన్ తీసుకోవాలి, తీసుకోవాలప్పుడు ఇంకా తీసుకోవాలనే స్థితికి వచ్చినప్పుడు ఏం చేయాలి? దానికి అది మానేసి ఇంకోటి ఇవ్వాలి. అంటే డిఎస్సికి సంబంధించిన అంశాలు చదవకుండా ఇంకోటి ఏదైనా చదువుకోవాలి. న్యూ వార్తాపత్రికలు చదువుకోండి, కథల పుస్తకాలు ఉంటే చదువుకోండి, లేదా టీవీ చూడండి, కుదిరితే సినిమాకి వెళ్ళిపోండి, అలాంటివి అనమాట. లేదా పార్కుకి వెళ్ళండి, పిల్లలతో ఆడుకోండి. ఎందుకంటే మీ టాస్క్ అయిపోయింది, నా దృష్టిలో మీ టాస్క్ అయిపోయింది, మీ సక్సెస్ అక్కడ నిర్ణయించబడిపోయింది. ఈ 2 రోజులు ఏంటంటే ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నాం అంతే. అర్థమైంది విద్యార్థులారు? కాబట్టి మీరు ఆందోళన చెందవలసిన అవసరం అయితే ఏం లేదు. సో కుదిరితే ఆపేయండి, ఆపేసి ఇంకోటి చదువుకోండి. లేదు సార్ మేము ఆపలేమనుకుంటే సింపుల్గా ఉండేటువంటి కొంచెం జీకే ఇలాంటివి ఉంటాయి చూసారా, ఏ నిర్వచనాలు, లేకపోతే అలాంటి డైరెక్ట్ బిట్లు సంబంధించిన ప్రశ్నలు, సంవత్సరాలు, ఎబ్రివేషన్స్ ఇలాంటివి అవి చదువుకోండి. ఓవర్ స్ట్రెయిన్ అవ్వకుండా చూసుకోండి. సిక్స్త్ అంతా చదివేసేయాలి, సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు ఒక రోజు అంతా చదివేసేద్దాం, సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు అయితే మెథడాలజీ 4 పుస్తకాలు ముంగటేసుకుని ఒక గంటలో చదివేద్దాం, ఇలాంటివి పెట్టుకుంటే మాత్రం కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు పోయింది అన్నట్టు ఉంటుంది. చెప్పాను కదా, క్షీణోపాంత ప్రయోజన సిద్ధాంతం మొదట చెప్పిన ఉదాహరణ గుర్తుపెట్టుకోండి. ఇది నేను ఇచ్చే సలహా, stop the study, stop the reading, other than ఏదైనా చదువుకోండి. రెండోది ఏంటంటే give chance to your brain. నీ యొక్క మెదడుకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి దయచేసి. ఎందుకంటే దాన్ని చాలా రకాలుగా స్ట్రగుల్ చేస్తున్నారు మీరు, చాలా ఇబ్బంది పెట్టారు, చాలా ఒత్తిడి గురి చేసాం మీ యొక్క మెదడుని. ఆ ఒత్తిడి గురవడానికి నేను కూడా కారణమేమో. ఎన్నో exams పెట్టడం, దాన్ని టఫ్గా ఇవ్వటం, అన్ని కోణాల్లోంచి ప్రశ్నలు తయారు చేసి ఇవ్వటం, రకరకాలుగా ఇవన్నీ పెట్టడం వల్ల మీ బ్రెయిన్ని ఒత్తిడి చేసినటువంటి పరిస్థితి నాకు కూడా ఉంది. ఆ కారణం నేను కూడా ఒప్పుకుంటాను. సో కాబట్టి give chance to your brain. దానికి లేజర్ పీరియడ్ ఇవ్వండి. దానికి ఒక దాని ఆ యొక్క అన్ని అంశాలు సర్దుకునే అవకాశం మన యొక్క మనసు, I mean బ్రెయిన్కి ఇవ్వండి. ఎందుకంటే చాలా కాలం చదివారు కదా, చదివినంతా ఒక కొలుక్కు తెచ్చుకుని దాన్ని సెటరేట్ చేసుకునే అవకాశం మనం బ్రెయిన్కి ఇచ్చామంటే దాన్ని రిలాక్స్ చేయాలన్నమాట. ఎప్పుడైతే నువ్వు రిలాక్స్ చేసావో మొత్తం అంతా అది సెటరేట్ చేసుకుంటుంది. నువ్వు రేపు ఎదుర్కోబోయే టాస్క్లో నిన్ను ముందు నడపడానికి అది రిలాక్స్ అయ్యి చక్కగా చేయగలుగుతుంది. అట్లా కాకుండా ఎగ్జామ్కి వెళ్ళే వరకు నువ్వు దాన్ని చేస్తాను అంటే నీ మెదడు ఒత్తిడికి గురవుతుంది. కాబట్టి అలాంటి చేయకు. సో ఛాన్స్ ఇవి అంటే చదవటం అయిపోయి ఇప్పుడు అది ఏం కోరుకుంటుంది, చదవద్దురా అని చెప్పేస్తుంది. చదవద్దురా అన్నప్పుడు కూడా నువ్వు ఇస్తావంటే తీసుకోదు ఇక.
ఆ మెదడులో ఉన్నాయి కూడా పోతాయి. కాబట్టి వద్దు, ఎక్కడి వరకు ఉండాలో అక్కడ వరకు ఉంచి మీరు ఏం చేయాలి ఇప్పుడు, దాన్ని రిలాక్స్ అయ్యేటువంటి అవకాశం ఇవ్వండి. వేరే వేరే ఇతరత్ర యాక్టివిటీస్ ద్వారా రిలాక్స్ అయ్యేటువంటి అవకాశం ఇవ్వండి విద్యార్థులారా. ఓకే, ఇక మూడోది, భయం అనే ఆలోచన పక్కన పెట్టేయండి. మీరేం భయపడక్కర్లేదు. కారణం ఏమిటి, ఉత్తనే చెప్పట్లేదు ఈ మాట. మీరు సుదీర్ఘంగా చదువుతున్నారు, మీ స్ట్రైక్ రేట్ 70% దాటే ఉంటుంది ప్రతి పరీక్షల్లో కూడా, ఓ 60% దాటే ఉంటుంది. ఇలా ఉన్న మీరు ఇప్పుడు భయపడడం అనేది అనవసరం. ఈ 2 రోజుల్లో మీరు అంతా చదివేయాలి, అంతా చేసేయాలి, ఏదో ఏదో జరిగిపోతుందేమో అనే ఆలోచన మీకు అనవసరం. భయం అనేటువంటి దాన్ని పక్కన పెట్టేయండి. భయపడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. మీరు రేపు ఎగ్జామ్ చాలా బాగా రాస్తారు. చెప్తున్నాను కదా, ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళకి ఎగ్జామ్ చాలా డెడ్ ఈజీగా అనిపిస్తుంది, చాలా ఈజీ అనిపిస్తుంది. ఎందుకంటే మీరు లాంగ్ ప్రిపరేషన్ చేశారు కాబట్టి. అలాగే ఈ మధ్య కాలంలో చదివిన వాళ్ళు కూడా మేము బాగా రాయగలిగాం అనేటువంటి ఒక అభిప్రాయం రేపు ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీ మాటల ద్వారానే మీకు తెలుస్తుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నాం, ఇది పేపర్లు జరిగినటువంటి విధానాన్ని ఇప్పటివరకు జరిగిన పేపర్లు విశ్లేషణ చేసుకుంటే మీకు ఖచ్చితంగా మీరు పేపర్ ఎక్సలెంట్గా రాస్తారు, అందులో ఏం డౌట్ లేదు. అసలు భయపడవలసిన అవసరం ఏమీ లేదు. మీరు చదువున్నారు, శ్రమ పడ్డారు, కష్టపడ్డారు, నిలబడుతున్నారు, నిలబడతారు కూడా రేపు. కాబట్టి మీకెందుకు భయం? ఈ 2 రోజుల్లో మీరు ఏదేదో చేసేయాలి, ఏదేదో అయిపోవాలనే ఆలోచనలోకి వెళ్ళి లేనిపోని ఒత్తిడికి మీరు క్రియేట్ చేసుకోకండి. ప్రశాంతంగా ఉండండి. మీరు రేపు ఎగ్జామ్ అనేటువంటిది ఈజీగా ఉంటుంది, మీరు బాగా రాస్తారు. కాబట్టి లేనిపోని భయాలు పెట్టుకోవడం అనేది అనవసరం విద్యార్థులారా. అర్థమవుతుందా మీకు? సో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఇటువంటి లక్షణాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి. లాంగ్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళు, బాగా చదువుతున్న వాళ్ళు ఇప్పుడు ఈ సమయంలో స్వీకరించినప్పుడు మీరు ఆపేయండి. అలాగే రేపు ఎగ్జామ్ ఎలా ఉంటుందేమో, నేను కొడతానా లేదా, ఈ బిట్లని నాకు గుర్తొస్తాయా అనేది ఆలోచన అస్సలు అక్కర్లేదు. మీరు అలా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి ఆ యొక్క సిస్టమ్ మీద కూర్చొని బిట్టు చూడగానే ఠకా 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 4 ఆప్షన్లో రైట్ ఆన్సర్ నీ మెదడులోకి వచ్చేస్తుంటుంది. ఎందుకు వచ్చేసింది ఇది? దానికి నువ్వు అవుట్పుట్ ఇచ్చావు. సంవత్సరాల తరబడి, నెలల తరబడి, రోజుల తరబడి, గంటల తరబడి నువ్వు చదువుతూనే ఉన్నప్పుడు అంత అవుట్పుట్ ఇచ్చిన తర్వాత ఒక చిన్న బిట్లో ఉన్న 4 ఆప్షన్లో రైట్ ఆన్సర్ ఎన్నిక చేసుకోవడంలో నీ మెదడు నీకు సపోర్ట్ చేయదా? ఈజీగా సపోర్ట్ చేస్తుంది. ప్రతి ఆన్సర్ నువ్వు చేసింది అలా చూడగానే దీనికి రైట్ ఆన్సర్ ఇది అని నీకు చెప్పేస్తుంది. అందరికంటే ముందే నువ్వు ఎగ్జామినేషన్ ముగించగలుగుతావు. ఒక గంట ముందు, అరగంట ముందు నీ ఎగ్జామినేషన్ అయిపోతుంది. ఎందుకంటే అంత షార్ప్గా నీ బ్రెయిన్ అక్కడ పనిచేస్తుంది విద్యార్థులు. కాబట్టి ఇంకెందుకు భయం? మీ విజయం అనేటువంటిది లిఖించబడిపోయింది. జస్ట్ ఎగ్జామ్ మీరు రాయటమే మీకు ఉన్నటువంటి బాధ్యత. సో మీరు ఎగ్జామ్ అద్భుతంగా రాస్తారు, దానికి కారణం మీరు చదువు ఉన్నారు కాబట్టి. కాబట్టి నేను చదివిందంతా గుర్తొస్తుందా రాదా, ఇటువంటి ఆలోచనలు ఏం అక్కర్లేదు. ఇదేమి ముక్కును బట్టి బట్టి రాసేటువంటి ఎగ్జామ్ కాదు.
ఒక కాన్సెప్ట్ చదువుకుని అదే కాన్సెప్ట్ అక్కడ వస్తే అలా అలా పేజీలు దింపుకుంటూ రాసేటువంటి వ్యాసరచన కాదు, ఆబ్జెక్టివ్ టైప్. కాబట్టి ఇది ఎంతో చదువు ఉండాలి, మీరు చదివారు, ఎంతో విశ్లేషణ చేసి ఉండాలి, మీరు చేసుకున్నారు, ఎంతో ప్రాక్టీస్ చేసి ఉండాలి, చేశారు. ఇన్ని చేశారు కాబట్టి రేపు అసలు exams లో బిట్టు చూడగానే మీకు ఆన్సర్ అనేటువంటి టక్కున మీకు వస్తుంది. అంతర్దృష్టిలో ఏ విధంగా అయితే టక్ టక్ మన ఆలోచనలు వస్తూ ఉంటాయో అలా మీకు వస్తూ ఉంటాయి విద్యార్థులు. కాబట్టి భయం అనేదాన్ని వదిలేయండి, మీరు హ్యాపీగా ఉండండి, ఈ 2 రోజులు ప్రశాంతంగా ఉండండి, మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ బాగా రాస్తారు. ఓకే, నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ వల్ల మీకు కొంత రిలాక్స్ కనుక అయితే ఈ వీడియో చేయటం మూలంగా నేను చాలా సంతోషిస్తాను. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ కలుసుకుంటాను. మురళీధర్ క్లాసురూమ్ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.